మెగాస్టార్ chiranjeevi హీరోగా తెరకెక్కుతున్న కొత్త సినిమా viswambara. కెరీర్లో ఆయనకు ఇది 156వ సినిమా. వశిష్ఠ దర్శకత్వంలో సినిమాను భారీ స్థాయిలో తెరకెక్కిస్తున్నారు. త్రిష హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇప్పుడీ సినిమాపై ఓ ఆసక్తికరమైన అప్డేట్ వైరల్ అవుతోంది. సినిమాలో త్రిష ద్విపాత్రాభినయం చేస్తున్నట్టు ఇంట్రెస్టింగ్ న్యూస్ టీటౌన్లో వైరల్ అవుతోంది. అతి ముఖ్యమైన ఒక పాత్రలో త్రిష కనిపిస్తుందని, కథలో ఆమె పాత్ర కీలకంగా ఉంటుందని తెలుస్తోంది. స్టైలిష్ స్టార్ allu arjun నిన్న వైజాగ్కు చేరుకోగా ఆయనకు అభిమానులు ఘనస్వాగతం పలికారు. పుష్ప the rule చిత్రంలోని కొన్ని కీలక సన్నివేశాలను నేటి నుంచి నగర పరిసర ప్రాంతాల్లో షూట్ చేయనున్నారు. సుకుమార్ అండ్ టీం కూడా నగరానికి చేరుకుని షెడ్యూల్ కోసం సన్నాహాలు ప్రారంభించారు. మరో వారం రోజుల్లో షూటింగ్ పూర్తి కానుంది. అల్లు అర్జున్ నటించిన పుష్ప the rule ఈ ఏడాది ఆగస్టు 15న విడుదల కానుండగా ఈ సినిమాకు మూడో భాగం కూడా ఉంటుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మైథిలి మూవీ మేకర్స్ ఈ యాక్షన్ డ్రామాపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. మెగాపవర్ స్టార్ ramchran ఈ నెలాఖరు వరకు వైజాగ్లో game changer షూటింగ్లో పాల్గొంటారు. మూడేళ్లుగా నిర్మాణంలో ఉన్న ఈ షూటింగ్ను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని చరణ్ భావిస్తున్నాడు. మే నాటికి చిత్రీకరణ పూర్తవుతుందని భావిస్తున్నారు. game changer విడుదల తేదీని మేకర్స్ ఇంకా ప్రకటించలేదు. pavankalyan, ramchran కాంబినేషన్లో ఒక సూపర్ స్టోరీతో ఒక సినిమా రాబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి విజయేంద్ర ప్రసాద్ కథ అందిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఈ సినిమాతో మెగా ఫ్యామిలీ స్టార్ డమ్ ఏంటో మరోసారి ప్రూవ్ చేయబోతున్నారు. ఇక మొత్తానికైతే ఈ సినిమా కోసం మెగా అభిమానులు తీవ్రంగా ఎదురుచూస్తున్నారు. తెలుగులో వచ్చిన కిక్ బాలీవుడ్లోని కిక్ ఒకటే, కానీ కిక్ విషయంలో కథ మార్పు చేస్తున్నారట. salman khan కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది కిక్. దీంతో మరోసారి ఆయన ట్రాక్ ఎక్కడానికి కిక్ ను తీసుకొస్తున్నాడట. కిక్ కథను కొత్తగా తీసుకుని సల్మాన్ కి తగ్గట్టుగా మార్చి స్క్రీన్ ప్లే రాశారట మురుగదోస్. సల్మాన్ కు ఆ వెర్షన్ నచ్చడంతో మే నుండి షూటింగ్ స్టార్ట్ చేసేద్దాం అన్నాడట. దీంతో దేవిలాల్ సింగ్ గా మరోసారి సల్లు భాయ్ అదరగొడతాడని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. జులై నుండి షూటింగ్ ఫుల్ ప్లడ్ గా చేసి వచ్చే ఏడాది రంజాన్ కి ప్రేక్షకుల ముందుకొస్తారని టాక్. తెలుగు చిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకున్నది. ప్రముఖ దర్శకుడు సూర్య కిరణ్ కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన సోమవారం చెన్నైలో తుదిశ్వాస విడిచారు. ఆయన క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నట్లుగా సమాచారం. సూర్య కిరణ్ తెలుగులో వచ్చిన సత్యం చిత్రంతో దర్శకుడిగా పరిచయం అయ్యారు. మొదట మలయాళంలో కెరీర్ను ప్రారంభించిన సూర్య కిరణ్ తెలుగు, తమిళంలోనూ పలు చిత్రాలను తెరకెక్కించారు. సత్యం, ధన చిత్రాలతో సుమంత్ని మాస్ హీరోగా నిలబెట్టారు. దాంతో పాటు తనని తాను దర్శకుడిగా ప్రూవ్ చేసుకున్నారు.